లార్డ్. మత్తయి సువార్త 5వ అధ్యాయం 19వ వచనం మనం చదువుదాం. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన యొక్క దానినైనను మీరి మనుష్యులకు అలాగును చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును. సో 19వ వచనంలోని ఈ భాగంలో రెండవ భాగాన్ని మనం చూసుకున్నట్లయితే దానిలో ఈ విధంగా వ్రాయబడింది, మనం చదివాం. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు. పరలోక రాజ్యంలో గొప్పవాడు ఎవరు అనంటే దేవుని ఆజ్ఞలను గైకొని వాటిని బోధించువాడు. మొట్టమొదట దానిని గైకొనడం అనగా దాన్ని అవలంబించటం, దాన్ని ఒప్పుకొనడం, దాన్ని ఆచరణలో పెట్టడం. సో క్రైస్తవ్యం అంటే ఎక్కువగా ఆచరణలో పెట్టేది, బోధించేది ఏమాత్రము కాదు. మొదట ఆచరణలో పెట్టుట, తర్వాత బోధించుట. యేసుక్రీస్తు ప్రభువాన్ని మనం చూసుకున్నట్లయితే ఆయన 30 సంవత్సరాలు ఆయన జీవించి మనకు చూపించాడు. 3.5 సంవత్సరాలు ఆయన బోధించాడు. కాబట్టి క్రైస్తవ్యము ఆచరణలో పెట్టేది అని మనకు అర్థమవుతూ ఉంది. అలా అని ఆచార క్రైస్తవ్యం కానే కాదు, ఆచరణలో పెట్టడానికి ఆచారమునకు చాలా వ్యత్యాసం ఉంది. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎవడైతే పరలోక రాజ్యంలో గొప్పవాడిగా ఉండాలనుకుంటున్నాడో ఆయన వాడు లేకపోతే అతడు ఏం చేయాలి అని అంట, దేవుని ఆజ్ఞలను గైకొని వాటిని బోధించాలి, వాటిని ఆచరణలో పెట్టాలి. దాన్ని మనం ఎలా కూడా చెప్తాం, పుట్ ఇన్ టు ప్రాక్టీస్. మనము ప్రాక్టీస్లో దాన్ని పెట్టాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, ఇంకొక మాట మనం చూద్దాం. 7వ అధ్యాయం 24వ వచనంలో, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం. కాబట్టి ఈయన మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుందురు. సో ఎవరైతే దేవుని మాట విని దాని ప్రకారము చేస్తారో, వాటి చొప్పున చేస్తారో, ఇక్కడ మరలా చెప్పబడుతుంది అంటే ఎవరైతే ఆ మాటల్ని ప్రాక్టీస్లో ఆచరణలో పెడతారో వారు బుద్ధిమంతుని పోలిన వారు. ఎలాంటి బుద్ధిమంతులు అని అంటే బండ మీద తన ఇల్లు కట్టిన బుద్ధిమంతులు. సో దేవుని మాటలను కేవలం విని దాన్ని వదిలిపెట్టు వారంగా కాకుండా ఆ మాటలను విని మనము దాన్ని గైకొనాలి, దాన్ని ప్రాక్టీస్లో పెట్టాలి, ఆచరణలో పెట్టాలి. అప్పుడే మనము దేవుని చేత మనం దీవించబడతాం. దేవుని చేత మనం బల మంచి నమ్మకమైన దాసుడు అని పిలువబడతాం. దేవుని చేత నా కుమారుడు అని పిలువబడతాము. పరలోక రాజ్యంలో గొప్పవారంగా, ఈ లోకంలో బుద్ధిమంతుల్ని పోలి ఉంటామనేది దేవుని మాట అన్నది. ఇంకొక మాట మనం చూద్దాం, చూడండి. 23వ అధ్యాయము మత్తయి సువార్తలో 23వ వచనం. 23వ అధ్యాయం మత్తయి సువార్త 23వ వచనాన్ని నేను చదువుతాను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను పోపులోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయంలోను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు శాస్త్రుల గురించి, పరిసయ్యుల గురించి చెప్తూ ఉన్నారు. వారు అన్నింటిలో దశంభాగాన్ని ఇస్తున్నారు, కానీ ప్రధానమైన ఆజ్ఞలను వారు విస్మరిస్తున్నారు. దాన్ని ఆచరణలో పెట్టట్లేదు. వారు ఆచారంగా చేస్తున్న వాటిని చేస్తున్నారు, కానీ దేవుని ఉద్దేశంలో పెట్టవలసిన, లేకపోతే దేవుని ఉద్దేశంలో దేన్నైతే చేయాలో వాటిని వారు చేస్తలేరు. ఏంటివి అని అంటే కనికరమును, విశ్వాసమును, న్యాయమును అన్న వాటిని వారు విడిచిపెట్టారు. సో దేవుడు చెప్తున్నాడు, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. సో వీటిని కూడా చేయవలసి ఉండాలి, చేయవలసి ఉండెను అని చెప్తున్నాడు. వీటిని కూడా చేయాలి, వాటిని కూడా మనం మన ఆచరణలో పెట్టాలి, ప్రాక్టీస్లో పెట్టాలి అన్నది దేవుని మాట. కాబట్టి క్రైస్తవత్వము అన్నది బోధించట్లేదు, క్రైస్తవత్వము చేయుట్లో ఉంది, ఆచరణలో పెట్టులో ఉంది. క్రైస్తవత్వము దేవుని మాట విని దాన్ని గైకొనుట్లో ఉంది అన్నది దేవుని మాట. ఆమేన్.